నీకు యంగ్స్టర్స్ కానీ మహిళలు కానీ ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ టీఆర్ఎస్ ప్రభుత్వమే చేస్తుంది, అది కేసీఆర్ గారి నాయకత్వంలోనే జరుగుతుంది అనేది మరి ప్రజలలో చాలా స్పష్టత ఉన్నది. అంటే జనరల్గా పబ్లిక్ అబ్జర్వేషన్ కూడా అదే పద్ధతిలో ఉంది. ఎందుకంటే ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల స్వాతంత్రంలో ఇన్ని కార్యక్రమాలు ఏ ప్రభుత్వం కూడా చేయలే. నీకు ఇరవై నాలుగు గంటల కరెంటు మొదలుకొని నీకు సాగునీరు, తాగునీరు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్తో పాటు కేసీఆర్ కిట్ల ద్వారా కూడా ఉపాధి వచ్చింది. రెండోది, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలి. కుల వృత్తుల మీద ఆధారపడ్డటువంటి జీవితాలు ఏవైతే ఉన్నాయో ఈ గొల్ల కురుమలతో పాటు మత్స్యకారులతో పాటు నేతన్న, గీతన్న, చేనేత, నా నాయ బ్రాహ్మణులు, రజకులు, ఈ విధంగా అందరూ కూడా కుల వృత్తులని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం. దాంతోపాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా కార్యక్రమాలు టేకప్ చేసి ఈరోజు రెసిడెన్షియల్ పాఠశాలల ద్వారా ఉన్నతమైనటువంటి విద్య అందించేటువంటి ప్రభుత్వం. ఇట్లా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. బట్ ప్రజలకు ఏంటంటే ఆలోచన స్టార్ట్ అయింది గడిచిన వారం పది రోజుల నుంచి. అవును కదా, మాకు ఏ కార్యక్రమం ఉన్నా ప్రభుత్వం ద్వారానే ఉంటుంది కదా, ఇండివిజువల్గా రాజేందర్ ఏం చేయగలుగుతాడు? నేను అది కూడా అడిగిన వాళ్ళని, రాజేందర్ గెలిస్తే రెండోవాడు మూడోవాడు అవుతాడు తప్ప ప్రజలకు ఒరిగేది ఏం లేదు. రేపు రాజేందర్ దగ్గరికి ప్రజలు పోయి అన్న మా పరిస్థితి ఏంది, మాకు ఈ యొక్క కార్యక్రమాలు కావాలంటే ఆయన డైలాగ్ ఏంది, ఫస్ట్ డైలాగ్, నేను ప్రభుత్వంలో లేను, అదంతా ప్రభుత్వం వాళ్ళది ఉన్నది, కేసీఆర్ గారి చేతులు ఉన్నది, నేనేం చేయాలని మాట్లాడారు. సింపుల్. ఆయన రేపు చెప్పే డైలాగులు అవే. మరి ఆ డైలాగ్ చెప్పనీకే నిన్నెందుకు గెలిపించాలి? యువకుడు, విద్యార్థి, రెండోది మంచి చదువుకున్నటువంటి యువకుడు, ఉద్యమం సమయంలో అనేక సందర్భాల్లో జైలుకు పోయినటువంటి వ్యక్తి, ఓ పేద కుటుంబంలో ఉన్నటువంటి గెల్లు శ్రీనివాసు ఓ పేదల బిడ్డ, బడుగుల బిడ్డ కాబట్టి తప్పకుండా అతన్నే గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ఈరోజు సాగునీరు లేదు, ఎప్పుడు తాగునీరు లేదు. ఈ ప్రభుత్వం కేసీఆర్ గారు ఇప్పుడు రాజేందర్ కూడా చాలా సందర్భాల్లో చెప్తున్నారు, నేను హుజురాబాద్లో అది చేసిన ఇది చేసినాను. ఏ ప్రభుత్వంలో చేసినావు, ఏ పార్టీలో చేసినావు? రెండోది బీజేపీ వాడు కాంగ్రెస్ వాడు వచ్చి ఏదోదో మాట్లాడిపోతుంది. నేనన్నా మీ తిట్ల దండకం కంటే మీరు ఏం చేసారో చెప్పండి, ఏం చేస్తారో చెప్పండి. కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది, అది మాత్రం చెప్పరు.
ఆ బండి సంజయ్ వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. ఇదే పార్లమెంటుకు రిప్రజెంట్ చేస్తుండు రెండున్నర సంవత్సరాలల్లా. ఏ రోజన్నా వచ్చిండా? ఇప్పుడు ఈ ఎలక్షన్ ప్రచారం తప్ప ఏ రోజు కూడా రాలేదు. ఇక కాంగ్రెస్ వాళ్ళ బతికెట్లుందో మీరు చూసిండ్రు, డిపాజిట్ కూడా రాదు. ఇక్కడ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీకి దిక్కు దివాణం లేకుంటుంది. ఇక్కడ కౌశిక్ రెడ్డి ఉన్నప్పుడేమో పార్టీ ఎట్లుండేనో పోయిన ఎలక్షన్లో చూసింది. అతను టీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్ దొరికేదే కష్టం. ఇక బీజేపీ ఉన్నది, అసలు ఇక్కడ బీజేపీ ఉన్నదా హుజురాబాద్లో? హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో బీజేపీ అనే పార్టీ ఉందా? లేదు. రెండోది, కమ్యూనిస్టు సిద్ధాంతాలు చెప్పే రాజేందర్ ఈరోజు ఒక మతతత్వ పార్టీలోకి పోయి ఏం సమాధానం ఇస్తుండు? నాది నక్సల్ సిద్ధాంతం అని చెప్పుకునేటువంటి వ్యక్తి, పేద బడుగుల సిద్ధాంతాలు అని చెప్పుకునే వ్యక్తి ఈరోజు ఏం చెప్తుండు? రెండోది, నన్ను అనగదొక్కినరని. ఇక ఆయనకి ఏంటంటే ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతుండో తెలుసు, మిమ్మల్ని బొంద పెడతా అని ఆయన కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటే ఆయన కర్మ, మనమేం చేయలేము దాని గురించి. అది స్వయం కృతాపరాధం తప్ప ఎవరు కూడా ఈ ప్రభుత్వంలో నీకోసం ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. నీది స్వయం కృతాపరాధం. ఇప్పుడు రాజీనామా ఎవరు చేయమని చెప్పారు? టీఆర్ఎస్ పార్టీగా, టీఆర్ఎస్ ప్రభుత్వంగా నేను సస్పెండ్ చేయలే. నీ అంతగా నువ్వు కోరి తెచ్చుకునే ఎలక్షన్ ఇది. ఈరోజు పోయి నేను పేద బిడ్డను అంటున్నాను. పేద బిడ్డకి ఎక్కడన్నా ఎనిమిది ఎకరాల ఇల్లు ఉంటుందా? ఇక్కడ మీరు కూడా మీరు కూడా ఎప్పుడో ఒకసారి పోయి చూసి ఉండొచ్చు. యా దొంగేడుపులు ఏడవడం, ఈరోజు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం. నేను అడుగుతా, ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేసింది చెప్పు? ఒకవేళ నీ మీద ప్రేమ ఉంటే డెఫినెట్గా ఈ ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ఏమన్నా ఒక ప్రాజెక్ట్ అని ఇవ్వాలి కదా. ఇక వచ్చిండ్రు బీజేపీ పార్టీ నాయకులు, మాలాంటి వాళ్ళు వస్తేనేమో అందరూ వచ్చి ఈడ మా మీద పడ్డారని మాట్లాడుతున్నారు. మరి నిన్న మొన్న ఎవరు తిరిగి మీరు చూడలేదా? ఇది డెమోక్రసీ. ప్రజాస్వామ్యంలో ఎవరన్నా తిరగవచ్చు, వాళ్ళ వాళ్ళ నాయకత్వం వాళ్ళ పార్టీలకు సపోర్ట్ చేసుకుంటారు, అది సర్వసాధారణం.
కాబట్టి మా క్యాండిడేట్ బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలుస్తుండు, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ప్రజలల్లో స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. అందరూ కూడా మాట్లాడేది కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే మా దశ దిశ మారింది, మాకు అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది, రావనుకున్న నీళ్ళు వచ్చినాయి, రావనుకున్న కరెంటు మాకు వచ్చింది. రెండోది మాకు ఏ ఇబ్బందులు, ఒకప్పుడు కరెంటు లేక మేము బావిల దగ్గర పోయి పండుకుంటుంటే, పొలాల దగ్గర పోయి పండుకుంటుంటే, రాత్రిలో పూట పాము కరవడము, రకరకాల ఇబ్బందుల మధ్యన మాకు ఆ పరిస్థితులు ఉండే. ఇప్పుడు మాకు ఆ పరిస్థితి లేదు, హ్యాపీగా ఉన్నామనే విధంగా ప్రజలు ఉన్నారు. ప్రజలలో కూడా స్పష్టత ఉన్నది. సంపన్న వర్గాలు సంతోషంగా ఉండాలనేటువంటిది. సరే, ఎలక్షన్ కమిషన్ కొన్ని రూల్స్ పెట్టి లేనిపోని కాంప్లికేషన్స్, ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు ప్రచారం ముగించాలి, వాళ్ళు ఒకరోజు అడిషనల్గా పెట్టుకున్నారు, రేపటికి పెట్టారు. ఇక వాళ్ళ ఇష్టానుసారం చేసుకుంటారు, అది కరెక్ట్ కూడా కాదు. రెండోది ప్రచారము.